ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు సృష్టికి వెలుగునిచ్చేవాడు. ఆరోగ్యానికి ఆయన కారకుడు. రోగాలను నశింపజేస్తాడు. మానసిక రుగ్మతలన్నింటినీ కూడా ఆయన దూరం చేస్తాడు. అదే జాతకుని యొక్క విషయానికి వచ్చినట్లయితే జాతక చక్రంలో అన్ని భోగభాగ్యాలను, పేరు ప్రతిష్టలను కూడా ఆయన నిర్ణయించగలడు. ముఖ్యంగా హిందూ ధర్మంలో మనం చేసే పూజలకు ఎంతో ప్రభావం ఉంది. అందులో కూడా సూర్య భగవానునికి నమస్కారం చేయడము అంతే ఫలితాన్ని ఇస్తుంది. భవిష్య పురాణంలో ఒక విషయం చెప్పారు. ప్రదద్యాత్ వై గవాం లక్షం దోగ్ధ్రీణాం వేదపారగే ఏకాహమర్చయేద్భానుం తస్య పుణ్యం తలోధికం అని. అంటే సమృద్ధిగా పాలనిచ్చేటువంటి 1,00,000 గోవులను దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకంటే అధికమైన ఫలితం ఒక్కరోజు సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల లభిస్తుంది అని అర్థం. ప్రత్యేకించి సూర్య భగవానికి నమస్కారం చేసినంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. ఇంకొక శ్లోకం కూడా ఉంది. యః సూర్యం పూజయేన్నిత్యం ప్రణమేద్వాపి భక్తితః తస్య యోగంచ మోక్షంచ బ్రధ్నస్థుష్టః ప్రయచ్చతి అని. అంటే భక్తిపూర్వకంగా ప్రతిరోజు సూర్యనారాయణునికి నమస్కారం చేసినట్లయితే వారి యొక్క యోగక్షేమాల గురించి చింతించాల్సిన అవసరమే లేదు అని అర్థం. అందుకే ఇప్పటికీ ఆధునిక యుగంలో మతాలు, ప్రాంతాలు, భాషలు, దేశాలకు అతీతంగా సూర్య నమస్కారాలు చేస్తున్నారు. అంతేకాకుండా తద్వారా ఫలితాలను కూడా పొందుతున్నారు. ముఖ్యంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేదన్నారు. అంటే ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యునికి ద్వాదశ నామాలతో నమస్కారం చేయడం, అంతేకాకుండా arghyam వదలడం వల్ల మానసిక శారీరక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ ద్వాదశాదిత్యులు అనేది మనం విన్నాం. అంటే సూర్యుని యొక్క 12 రూపాలనే ద్వాదశాదిత్యులు అంటారు. అంటే 12 సాష్టాంగ దండ ప్రణామాలు చేయడం ద్వారా చక్కటి వ్యాయామం కలుగుతుంది. అదేవిధంగా సకల రుగ్మతలు, శరీరానికి సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదే కల్పోక్త ప్రకారంగా పూజించే విధానం ఏ విధంగా ఉంది, సూర్య భగవానుని మనం కల్పోక్త ప్రకారంగా ఏ విధంగా పూజించాలి అన్న విషయాన్ని చూసినట్లయితే ఉదయాన్నే మనం నిత్యకృత్యాలు తీర్చుకొని శుచిర్భూతులైన తర్వాత సూర్యునికి ఎదురుగా పూజా వస్తువులను ఏర్పరచుకొని ముందుగా సూర్యునికి arghyam, తర్వాత అర్చనము, చివరగా నమస్కారం చేయాలి.
మరి arghyam ఎలా చేయాలి అంటే ఆచమనం చేసి సంకల్పం చేయాలి. ఈ సంకల్పంలో కూడా చివరగా శ్రీ సూర్యనారాయణ దేవతాముద్దిశ్య శ్రీ సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం ఆదిత్యస్య ద్వాదశ నమస్కారాఖ్యం కర్మ కరిష్యే అని సంకల్పం చేయాలి. తరువాత దోసిట్లో లేదా రాగి పాత్రలో కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పాలు తీసుకొని ఆ దోసిలిని కానీ ఆ గ్లాసును కానీ హృదయానికి దగ్గరగా తీసుకొని ఈ మంత్రాన్ని పఠిస్తూ కింద ఒక రాగి పళ్ళెంలోకి అర్ఘ్యాన్ని వదలాలి. మరి అర్ఘ్యమంత్రం ఏమి అంటే, ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే అనుకంపయ మాం భక్త్యా గృహాణార్ఘ్యం దివాకర అని అర్ఘ్యాన్ని కింద ఉన్న ప్లేట్లో వదిలివేయాలి. తరువాతది అర్చనం. ఎందుకంటే ఆదిత్యుని ధ్యానం రోజు చేయడం ద్వారా జన్మ జన్మాలలో ఉన్నటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోతుంది అనేది మనకు ధర్మశాస్త్రంలో చెప్పబడింది. ఆదిత్యస్య నమస్కారం ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే. ఇక నమస్కారం ఎలా చేయాలి అంటే సాష్టాంగ నమస్కారము అంటే 8 అంగములచే నమస్కరించినచో దాన్నే సాష్టాంగ నమస్కారము అంటాం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే అని మనకు ధర్మం. అంటే వక్షము, శిరస్సు, దృష్టి కళ్ళు, మనస్సు, వాక్కు, పాదాలు, హస్తాలు, చెవులు, ఈ విధంగా 8 అంగాల చేత చేసేటువంటి నమస్కారాన్నే సాష్టాంగ నమస్కారము అంటారు. కాబట్టి సూర్యునికి మనం సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు ఒక్కొక్క శ్లోకానికి, ఎందుకంటే ద్వాదశాదిత్యులకు కాబట్టి ఒక్కొక్క సూర్య భగవానుని యొక్క ప్రతిరూపానికి 12 సాష్టాంగ నమస్కారాలు చేయాలి. ఒక్క నమస్కారం చేసిన తర్వాత తిరిగి లేచి నిలబడి నమస్కారం చేసి మళ్ళీ సాష్టాంగ నమస్కారం, ఈ విధంగా 12 మార్లు చేయాలి. మరి ధ్యానం ఏ విధంగా చేయాలి అంటే, ధ్యేయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ఠ కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృత శంఖచక్రః నమస్సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. అదేవిధంగా 12 రూపాల్లో ఉన్నటువంటి సూర్యుణ్ణి మిత్ర ravi soorya భాను ఖగభూష హిరణ్యగర్భ మరీచ్యాదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అనే ఈ శ్లోకం చెప్పడం ద్వారా 12 రూపాలలో ఉన్నటువంటి ద్వాదశాదిత్యులను మనము ధ్యానించిన వాళ్ళమవుతాం. లేదా ఒక్కొక్కరిగా ఒక్కొక్క నమస్కారానికి ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అని ద్వాదశాదిత్యులను కూడా మనము నమస్కరించుకుంటూ సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. తరువాత మళ్ళీ ఒక్కసారి అర్ఘ్యాన్ని వదలాలి. వినతాతనయో దేవః కర్మసాక్షీ సురేశ్వరః సప్తాశ్వః సప్తరజ్జుశ్చ అరుణో మే ప్రసీదతు. ఓం కర్మసాక్షిణే అరుణాయ నమః ఇదం arghyam సమర్పయామి అని మరి ఒక్కసారి అర్ఘ్యాన్ని వదలాలి. ఈ విధంగా ద్వాదశాదిత్యులకు ప్రతిరోజు మనం పూజ చేయడం ద్వారా సకల దోషాలన్నీ కూడా హరించుకుపోయి సూర్య భగవానుని యొక్క దీవెన ఎల్లవేళలా మన మీద ఉంటుంది. ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించిన సకల దోషాలు తొలగిపోతాయి. దరిద్రము అనేది మనకు దగ్గరికి కూడా రాదు. అటువంటి సూర్య భగవానుని యొక్క అర్చనము 12 నమస్కారాలు చేయడం ద్వారా ఆరోగ్యపరమైనటువంటి చిక్కుల నుంచి అందరూ సులభంగా బయటపడగలుగుతారు. శుభం భూయాత్.